Yanam శ్రీ చైతన్య పాఠశాలలో Puducherry విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ విజయలక్ష్మి గిరిధర్ విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి విద్యార్థులంతా చదువులలో రాణించడానికి పోటీ పరీక్షల్లో ర్యాంకులు సాధించడమే కాకుండా ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో కూడా అవగాహన కల్పించుకోవాలని, భారతదేశ చరిత్ర ఎంత చెప్పినా తరగనిదని, భారత స్వాతంత్ర దినోత్సవానికి పాండిచ్చేరి విమోచన దినోత్సవానికి ఉన్న తేడాను వివరిస్తూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ పాండిచ్చేరి కేంద్రపాలిత ప్రాంతమైన ఫ్రెంచ్ వారి ఆధీనంలోనే ఉండిపోయిందని, పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీన ఫ్రెంచ్ వారి ఆధీనం నుంచి సంపూర్ణంగా విమోచన చెందిన కారణంగా నవంబర్ ఒకటవ తేదీన పాండిచ్చేరి విమోచన దినంగా జరుపుకుంటారని వివరించారు.
August fifteenth nineteen forty seven భారతదేశానికి స్వతంత్రం వచ్చిందనే విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ పాండిచేరి లిబరేషన్ డే రోజున ఎందుకు జెండా వందనం చేస్తున్నారు అనేది స్కూళ్ళల్లో మామూలుగా ఆ ఫ్లాగ్ హోస్టింగ్ చేసేస్తారు, స్వీట్స్ పంచి పెడతారు, హాలిడే డిక్లేర్ చేస్తారు. కానీ అందులో ఉన్నటువంటి దాని వెనక దాగున్నటువంటి హిస్టరీ ఏంటి, అసలు ఎందుకు చేస్తున్నారు లిబరేషన్ డే అనేది చాలామందికి తెలియదు అనమాట అండి. అంటే this is my opinion, of course చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ నా స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయవలసినటువంటి అవసరం నాకు ఉంది కాబట్టి నాకు తెలిసినటువంటి చిన్న చిన్న నాలెడ్జ్ నాకు నాకు ఏదైతే తెలుసో అది చెప్తాను. పాండిచేరి లిబరేషన్ డే అంటే మీనింగ్ ఏంటంటే, యాక్చువల్గా మనకి ఇండిపెండెన్స్ డే వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి భారత స్వతంత్రం వచ్చి మనం అయినప్పటికీ పాండిచ్చేరిలో ఉన్నటువంటి పాండిచ్చేరి రీజన్లో కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్న నాలుగు ప్రాంతాలు అవి ఏంటంటే మాహే, కరైకల్, పాండిచ్చేరి, యానం. ఈ నాలుగు కూడా ఫ్రెంచ్ వారి ఆధీనంలోనే ఉండేవి. ఫ్రెంచ్ వారు దత్తత తీసుకున్నటువంటి ప్రాంతంగా పాండిచ్చేరి ప్రభు ప్రాంతాన్ని ఈ నాలుగు నేను చెప్పినటువంటి మాహే, కరైకల్, పాండిచ్చేరి, యానం ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఫ్రెంచ్ వారి ఆధీనంలోనే ఉండిపోయినాయి. కాబట్టి భారతదేశ స్వతంత్రం వచ్చినప్పటికీ ఇండియన్ రిపబ్లిక్ కాన్స్టిట్యూషన్ ప్రకారం రూల్ కాకుండా ఫ్రెంచ్ గవర్నమెంట్ ద్వారా రూల్ చేయబడాయి అవి. అవి మనకి స్వతంత్రం వచ్చిన ఏడు సంవత్సరాల తర్వాత, అంటే ఏడు సం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి స్వతంత్రం వస్తే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వాటిని అవి ఈ నాలుగు ప్రాంతాలు కూడా, అంటే పాండిచేరిలో ఉన్నటువంటి ఈ నాలుగు ప్రాంతాలు కూడా ఫ్రెంచ్ గవర్నమెంట్ నుంచి విమోచన చెంది భారత గవర్నమెంట్లోకి వచ్చినాయి. ఇండియన్ రిపబ్లిక్లోకి వాటి ద్వారా రూల్ చేయబడినాయి అన్నమాట. అప్పటి నుంచి ఫ్రెంచ్ వారి నుంచి విమోచన చెందింది కాబట్టి ఇది విమోచన దినోత్సవంగా పాండిచేరి లిబరేషన్ డే అని చెప్పేసి ఈ నవంబర్ ఫస్ట్ని సెలబ్రేట్ చేసుకుంటారు.